మూసీ ప్రాజెక్టుకు మేము వ్యతిరేకం కాదని వెల్లడించారు ఎంపీ బండి సంజయ్. మూసీ ప్రాజెక్టుకు మేము వ్యతిరేకం కాదు, మూసీ ప్రక్షాళన చేయమని కోరిందే మేము అని వెల్లడించారు బీజేపీ ఎంపీ బండి సంజయ్. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన బీఆర్ఎస్ పార్టీని బ్యాన్ చేయాలని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ డిమాండ్ చేశారు. గత బీఆర్ఎస్ సర్కార్ పాలనలో జరిగిన అనేక అవినీతి ఘటనల్లో కేటీఆర్ పేరు ప్రధానంగా ప్రస్తావనకు వచ్చిందన్నారు. కాళేశ్వరం ఘటన, ఫార్ములా ఈ కారు రేసింగ్, యాభై ఐదు కోట్ల చెల్లింపులు, ధరణి phone tapping, Janwada farm house, Vikarabad జిల్లాలో కలెక్టర్పై దాడి కుట్రలో కేటీఆర్ పేరు బహిర్గతమైన ఎందుకు అరెస్టు చేయడం లేదని ప్రశ్నించారు. రైతులు పండించిన ధాన్యాన్ని తేమ, తాలు పేరుతో కొర్రీలు పెట్టకుండా వేగంగా కొనుగోలు చేయాలని, ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు సన్న రకాలకు బోనస్ చెల్లించాలని సంజయ్ డిమాండ్ చేశారు. బోనస్ ఇవ్వాల్సి వస్తుందన్న కారణంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ధాన్యం సేకరణలో జాప్యం చేస్తుందని ఆరోపించారు. ప్రైవేట్ వ్యాపారులకు లాభం చేకూర్చి వారి నుండి కమిషన్లు పొందాలని కుట్ర చేస్తుందన్నారు. రైతు భరోసా, రైతు కూలీలకు పన్నెండు వేల చెల్లింపులు, రైతు రుణమాఫీలో సర్కార్ పూర్తిగా విఫలమైందన్నారు బండి సంజయ్.
బీజేపీ బీజేపీ అంటే భయం.
అంటే ఇప్పుడు మూసి నిద్ర ఎందుకు మూసి నిద్ర ఎందుకు చేస్తుంది సార్ బీజేపీ పార్టీ?
మేము మూసీ ప్రక్షాళనకు, మూసీ పునర్జీవానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కానే కాదు. మా డిమాండ్ అలా, మా బాధ అలా ఒకటే, పేద ప్రజల ఇండ్లు కూల్చకండి. మూసీ ప్రక్షాళన పేరుతోని లక్షన్నర కోట్లను దంచుకోకండి, సంపుకోకండి. ఈ రెండింటి మాత్రం వ్యతిరేకం. మూసీ ప్రక్షాళనకు మేము వ్యతిరేకం కానే కాదు. మూసీ ప్రక్షాళన జరగాలని కోరిందే మేము, కానీ చంపుకోమని కోరింది మేము కాదు. పేదలను కూల్చమని మేము కాదు. రెండు రోజులు కనవాలే బాబు, నేను కాలు నొప్పి ఉందని చెప్పండి. టీఆర్ఎస్ పర్యవేక్షణ అవుతారు పాపం వాళ్ళు. రెండు రోజులు బండి సంజయ్ కనవడకుండానే ఏడి బండి సంజయ్ అంటున్నారు. బీఆర్ఎస్ వాళ్ళకు పండుకున్నా లేసినా ఏడవైనా కూడా బండి సంజయ్ గుర్తొస్తున్నారు వాళ్ళకు. నిన్న మాట్లాడుతున్నారు వాళ్ళు, బండి సంజయ్ ఏడవలే, రెండు రోజులు కాలు నొప్పి ఉండే, అందుకే బయటకు వెళ్ళి మళ్ళీ బయటకు వస్తే మీ సంగతి చెప్పడానికి వచ్చిన. అంటే భారతీయ జనతా పార్టీని రానియకుండా చేయాలి. భారతీయ జనతా పార్టీని అడ్డుకోవడానికి ఇక్కడ కార్యకర్తలు చాలా అగ్రెసివ్ ముందుకు వస్తున్నారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కాబట్టి వీళ్ళని అడ్డుకోవాలంటే మనం మనం కొట్టాడుకుంటున్న కొట్టినట్టు నేను ఏడ్సట్టు చేస్తా.
అన్నటువంటి పాలసీతోని ఇద్దరు కలిసి ఆడుతున్న డ్రామాలు. లేకుంటే గిన్ని విషయాలు చెప్పినా ఏ ఒక్క విషయం మీద విచారణ లేదు, ఏ ఒక్క విషయంలో అరెస్టులు లేవు, ఏ ఒక్క విషయంలో కనీసం నోటీసులు లేవు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.